నిన్న ఆఫ్టర్నూన్ నాకు ఒక చెల్లె కాల్ చేసింది. ఆమె బాధ చెప్తుంటే నిజంగా కళ్ళలో నుంచి కన్నీళ్ళు వచ్చినాయి. ఇంతకీ ఆమెకున్న అంత పెద్ద బాధ ఏంటంటే మాతృత్వం పొందలేని అభాగ్యురాలు ఆ చెల్లె. మ్యారేజ్ అయిన తర్వాతనే ఆ దేవుడు వరం ఇచ్చిండంట, కన్సీవ్ అయిందట. 6 మంత్స్ తర్వాత కడుపులోనే కొడుకు చనిపోయిందంట. ఇంకా తర్వాత ఏదో యూట్రస్ ప్రాబ్లం ఉండి మీకు పిల్లలు పుట్టే ఛాన్స్ లేదని డాక్టర్స్ చెప్పేసిండ్రట. ఇంకా ఆ మాట విన్నప్పటి నుండి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఏడుస్తూ బాధపడుతూనే ఉన్నారట. 1 ఇయర్ బ్యాకే వాళ్ళ బంధువుల అబ్బాయిని అడాప్ట్ చేసుకున్నారంట. కానీ ఇప్పుడు ఆ బాబు వీళ్ళతో ఉండట్లేదంట. ఇక్కడ వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ బాబుకి కొంచెం ఊహ తెలిసిన తర్వాత, అంటే పేరెంట్స్ ఎవరో తెలిసిన తర్వాత అడాప్ట్ చేసుకోవడం అనేది వీళ్ళు చేసిన తప్పు. వీళ్ళు ఎంత ప్రేమగా చూసుకున్నా ఆ అబ్బాయి వీళ్ళతో ఉండలేకపోతుండంట. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయిండట. ఆ చెల్లె నాకు కాల్ చేసి తన బాధంతా చెప్పుకొని చివరిగా నాకు చెప్పిన మాట ఏంటంటే, అక్క మీరు సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి మీ వల్ల నాకు ఏదైనా హెల్ప్ అవుతుందేమో అని కాల్ చేసిన. ఎవరైనా తల్లిదండ్రి లేని పిల్లలైనా, ఇంకా కొంతమంది పిల్లల్ని చెత్త కుప్పలలో వదిలేసి వెళ్తుండ్రు కదా, అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే నేను అడాప్ట్ చేసుకుంటా అక్క అని కాల్ చేసింది. ఈ వీడియో చూస్తున్న మీకు ఎవరికైనా అలాంటి వాళ్ళు తెలిస్తే కామెంట్ చేయండి.